Hero Siddharth Sarath Kumar lead రోల్స్లో నటించిన చిత్రం three BHK. టీజర్ ట్రైలర్స్తో ప్రేక్షకులు ఒకంత మంచి బజ్ క్రియేట్ చేసిన ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్తే వాసుదేవన్ ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. అతడి భార్య శాంతి, కొడుకు ప్రభు, కూతురు ఆర్తిలతో జీవితం సాగిస్తూ ఉంటాడు. ఎప్పటికైనా ఓ సొంత ఇల్లు కట్టుకోవాలనేది అతడి కల. అయితే కుటుంబం కష్టాలు అడ్డుపడటంతో అతడి కల కలగానే ఉండిపోతుంది. తన కొడుకు బాగా చదువుకుని మంచి ఉద్యోగం సాధించి తమ కల నెరవేర్చాలని వాసుదేవన్ కోరుకుంటాడు. మరి ప్రభు తన తండ్రి కలను నెరవేర్చాడా? తన తండ్రి చెప్పిన బాటలోనే విక్రమ్ ప్రయాణిస్తాడా? వాసుదేవన్ కూతురు ఆర్తి జీవితం ఎటువైపు సాగుతుంది? చివరకు ఏం జరుగుతుందనేది ఈ చిత్ర కథ. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఓ మధ్యతరగతి వ్యక్తి జీవితాన్ని మన కళ్ళు కట్టినట్లు ఈ సినిమాలో చూపెట్టారు. సొంత ఇల్లు అనేది చాలా మంది కల. ఆ కల కొందరికి నెరవేరుతుంది, మరికొందరికి నెరవేరే సమయానికి ఏదో ఓ అడ్డంకి రావడంతో దాన్ని పక్కకు పెడతారు. ఈ సినిమా కథ కూడా ఇదే ట్రాక్ పై సాగుతుంది. చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఈ కథ బాగా కనెక్ట్ అవుతుంది. ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే శరత్ కుమార్ చాలా సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ మెప్పించారు. ఓ మధ్యతరగతి తండ్రిగా ఆయన పండించిన ఎమోషన్స్ బాగున్నాయి. అటు సిద్ధార్థ్ కూడా ఈ సినిమాలో చాలా మేకోవర్స్ కనిపించడమే కాకుండా తన పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటాడు. ముఖ్యంగా తండ్రి కొడుకు మధ్య వచ్చే సీన్స్ ప్రేక్షకుల్ని ఇంప్రెస్ చేస్తాయి. కథలోని కోర్ పాయింట్ చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కడ కథను సైడ్ ట్రాక్ కాకుండా చూసుకున్నారు. ఎమోషనల్ సీన్స్తో ప్రేక్షకు ప్రేక్షకుల్లోకి ఈ సినిమాను తీసుకెళ్లేందుకు చేసిన ప్రయత్నం ఫలించింది. రానా దగ్గుబాటి వాయిస్ ఓవర్ ఈ కథకు మరో ప్లస్ పాయింట్స్గా నిలిచింది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు శ్రీ గణేష్ రాసుకున్న కథ సింపుల్ అయినా దాన్ని పక్కాగా ఎగ్జిక్యూట్ చేసి ఉంటే బాగా వర్కౌట్ అయ్యేది. కానీ ఆయన ఈ చిత్రాన్ని సాగతీత స్క్రీన్ ప్లేతో పక్కదారి పట్టించాడు. కథలో ఎలాంటి ఇంట్రెస్టింగ్ అంశాలు లేకుండా చప్పగా ప్రజెంట్ చేసినట్లు అనిపిస్తుంది. కామెడీ ఎలిమెంట్స్ కూడా ఏమాత్రం లేకపోవడం మైనస్. అటు సంగీతం పరంగా పాటలు ఏమాత్రం ఆకట్టుకో, బీజిఎం మాత్రం కథకు తగ్గట్లుగా ఉంటుంది. సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. ఎడిటింగ్ పై చాలా కేర్ తీసుకోవాల్సి ఉంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. డబ్బింగ్ కూడా బాగుంది. ఇంకా ఫైనల్గా చూసుకుంటే త్రీ బిహెచ్కే చిత్రం మిడిల్ క్లాస్ కథతో వచ్చిన ఓ నీట్ ఫ్యామిలీ డ్రామాగా ప్రేక్షకులను కొంతవరకు ఆకట్టుకుంటుంది. సింపుల్ కథ, సిద్ధార్థ్ పెర్ఫార్మెన్స్ ఈ సినిమాకు ప్లస్ ప్లస్ అయ్యాయి. అయితే స్లోగా సాగే స్క్రీన్ ప్లే, ల్యాగ్ సీన్స్ ఈ చిత్రానికి మైనస్. ఎమోషనల్ కంటెంట్ ఇష్టపడే వారికి ఈ సినిమాలో కొన్ని మూమెంట్స్ కనెక్ట్ కనెక్ట్ అవుతాయి.